అదిగదిగో అదిగదిగో రెపరెపలాడే మువ్వన్నెల జెండా, భారత మాత మెడలోని కలువ పూల దండ. అదిగదిగో ముసి ముసి నగవుల ముచ్చటైన జెండా, నవచరితను లిఖిలించిన మహామధుర కాండ. అదిగదిగో తెల్లదొరల గుండెలపై ఉద్ధమించి ఉరిమింది, స్వాతంత్రపు సాధనలో సమర చెంక మోదింది, తడబడిన వీరులకు తొలి అడుగులు నేర్పింది, జాతి పితానో వెంట శాంతి సమరమిరిసింది, కానరాని దారిలోన కాంతి రేకు పరసింది, బంధనాలు విడివడిగా శిరసులెత్తి నవ్వింది. అదిగదిగో అదిగదిగో రెపరెపలాడే మువ్వన్నెల జెండా, భారత మాత మెడలోని కలువ పూల దండ. అదిగదిగో ముసి ముసి నగవుల ముచ్చటైన జెండా, నవచరితను లిఖిలించిన మహామధుర కాండ. అదిగదిగో అమరుల త్యాగ ఫలం మట్టి పాలు కానీయం, వారిచ్చిన స్ఫూర్తితోనే కోటి కలలు కంటాం, నవభారత నిర్మాణకు పునాదులేస్తాం, సమతా మమతా ధ్యేయంగా చేయి చేయి కలుపుతాం, మనుషులంతా ఒకటని గొంతు కలిపి పాడుతాం, మమ్ము కన్న నేల తల్లి రుణం తీర్చుకుంటాం. అదిగదిగో అదిగదిగో రెపరెపలాడే మువ్వన్నెల జెండా, భారత మాత మెడలోని కలువ పూల దండ. అదిగదిగో ముసి ముసి నగవుల ముచ్చటైన జెండా, నవచరితను లిఖిలించిన మహామధుర కాండ. అదిగదిగో.